హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనండి PNR me adavibidanu. మనకు పొలాల్లో రైతులు ఇబ్బంది పడేది గడ్డి. ఈ గడ్డి అనేది కొత్తగా ఇప్పుడు అభివృద్ధిలోకి వస్తుంది. దీన్ని నివారించడానికి ఎటువంటి మందులు లేవు. ఎన్ని మందులు వాడినా శూన్యమేను. కాకపోతే మనము వాటి మొలిసిన వెంటనే, ఆ గడ్డి మొలిసిన వెంటనే పీకేయడము మంచిది. చూడండి, ఇది వచ్చేసి చూపిస్తున్నాను, ఇదే ఆ గడ్డి. ఇది మనకు రాగి గడ్డి, రాగులు పండుతాయి కదా, రాగి కర్రలాగా ఉండదు చూడండి, సేమ్ అట్నే ఉంటుంది. కానీ పైన వెన్ను వచ్చేసి ఈ విధంగా ఉంటుంది వెన్ను. దీన్ని గమనించాలి. మనం గడ్డి మందు కొట్టినా, స్లో మందు కొట్టినా, ఎమర్జెన్సీ కట్టినా, మనం ఈ తుంగ మందు కొట్టినా, ఏం కొట్టినా సావదు. దీన్ని పీకేయటమే దీనికి నివారణ. ఓకే ఫ్రెండ్స్, చూడండి, PNR me adavibidda, ఇదే నా పాస్పోర్టు. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే దీంట్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మందులు అన్నీ పెట్టున్నాను. అంటే పాములు కానీ పురుగు కూడా రైతులకి ఇప్పుడు 24 గంటలు పొలాల్లో పనిచేస్తుంటారు కాబట్టి వాళ్ళకు పురుగు కీటకాల నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలని ఈ మందులు అనేటివి నేను పెడుతున్నాను. ప్రతి ఒక్కరు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటామడి, బాయ్.